యేసు రక్తము ద్వారా మనము ప్రతి పాపం నుండి కడగబడ్డాం, పరిశుద్ధులం అయిపోయాం, నీతిమంతులం అయిపోయాం. కానీ నీవు అలా కడగబడిన వ్యక్తిగా ఏ రక్తముతో కడగబడ్డావో ఆ రక్తములో నువ్వు నిలిచి ఉన్నావో ఆ రక్తం నీలో నిలిచి ఉంది. ఏ రక్తంలో నిన్ను కడిగిందో ఆ రక్తములో నువ్వు నిలిచి ఉన్నావు, ఆ రక్తము నీలో నిలిచి ఉంది. ఇది ఒక భక్తికి సంబంధించినటువంటిది కాదు, ఇది ఒక రాజ్యానికి సంబంధించినది. ఈ అవగాహన గనక నీకు లేకపోతే నువ్వేం చేస్తావంటే నిన్ను కొట్టే వాళ్ళని తిట్టే వాళ్ళని క్షమించుకుంటూ పోతావు. కానీ నిన్ను కొట్టే వ్యక్తిని, నిన్ను తిట్టే వ్యక్తిని, వాళ్ళ వెనక పనిచేస్తున్న శక్తులను నువ్వు గ్రహించవు. నువ్వు ఏదైనా పోగొట్టుకుంటే పోన్లే దేవుడు మళ్ళీ ఇస్తాడులే అనుకుంటావు. సరే వచ్చినట్టు వస్తుంది, మళ్ళీ పోతుంది. యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకొనెను, యెహోవాకే మహిమ కలుగును గాక. ఇలాంటి లైఫ్ నీకు ఇవ్వబడలేదు. నువ్వు రోషంతో పౌరుషత్వంతో, అసలు అబ్రహాం ఒక్క ప్రార్థన చేయకుండా దేవుణ్ణి అడగకుండా ఐదు మంది రాజుల మీదకి దుంకేశాడండి. అక్కడ ఎంత సైన్యం ఉంటుంది, ఎంతమంది వచ్చారని కూడా తెలియకుండా తన దగ్గర ఉన్నటువంటి మూడు వందల పద్దెనిమిది ఈయనతో కలిపి మూడు వందల పంతొమ్మిది మంది కలిసి వెళ్ళి రాజులను కొట్టి మొత్తము దోపుడు సొమ్మును మొత్తం వేసుకొని వచ్చేసాడు. ఎక్కడైనా దేవుని అడిగాడా? తన భార్య వెళ్ళింది, తన భార్య ఐగుప్తులో తన భార్యను రాజు చెరపట్టాడు. అబ్రాము భార్య చెరపడితే సైలెంట్గా ఉండడానికి కారణం ఏంటో తెలుసా అండి? అబ్రాము ఎలా దేవుని నిబంధనలో ఉన్నాడో అబ్రాము భార్య కూడా అలానే నిబంధనలో ఉంది. కాబట్టి నిబంధన ప్రకారము సైలెంట్గా అబ్రాము ఉండాలి, నిబంధన ప్రకారం దేవుడు యాక్టివ్గా పనిచేయాలి. కానీ దేవుడు అబ్రాముతో నిబంధన కలిగి ఉన్నాడు, కానీ లోతుతో నిబంధన కలిగి లేడు. అందుకని ఇప్పుడు నిబంధన సంబంధమైన అబ్రాము రైజ్ అయ్యాడు. అక్కడ నిబంధనలో ఉన్న అబ్రాము అబ్రాము భార్య కొరకు దేవుడే రైజ్ అయ్యాడు. కానీ ఇక్కడ నిబంధనలో ఉన్న అబ్రాము తన తమ్ముని కొరకు రైజ్ అయ్యాడు. ఇది మనకు అర్థం కావాలండి. ఎప్పుడు దేవుడు నీ కొరకు రైజ్ అవుతాడు, ఎప్పుడు నువ్వు రైజ్ అవ్వాలన్నటువంటి జ్ఞానము దేవుని రాజ్యములో నీకు అర్థం కావాలి.